మరియమ్మ గారి గర్భాన యేసుక్రీస్తు వారు పుట్టారు అని చెప్పి అవకతవకలుగా మాట్లాడుతున్న వారికి నేను చెప్పేది ఏంటంటే, ఒక రకమైన చేప స్త్రీ గర్భాశయాన్ని కలిగి ఉంటది, పురుష కణాలను విడుదల చేసేటువంటి గ్రంథులను కూడా కలిగి ఉంటది. అవును, ఏ చేపలో రెండు ఉన్నాయి. ఆ చేపకి మగ చేపతో సంబంధం లేదు. ఆ చేపలో నుండి ఆ యొక్క స్త్రీ బీజ కణాలు ఉత్పత్తి అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గ్రంథుల్లో నుండి పురుష బీజ కణాలు ఉత్పత్తి అయి అక్కడ ఫలదీకరణం చెంది చేప పిల్లలు పుడుతున్నాయి. దేవుడు ఎందుకు పెట్టారు ఆ చేపని? దాన్ని బట్టి జ్ఞానాన్ని సంపాదించి అంత చేసిన దేవుడు మరియమ్మ గర్భాన యేసుక్రీస్తు వారు పుట్టడం పెద్ద కష్టమైన పని కాదని చెప్పడానికి.